నమస్కారం. ఈరోజు డోన్ బార్ నందు సార్వత్రిక ఎన్నికలు జరగడం జరిగింది. దీనికి ఆంధ్రప్రదేశ్ స్టేట్ బార్ కౌన్సిల్ వాళ్ళు ఆదేశాల మేరకు ఈరోజు డోన్ బార్ నందు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఎన్నికల అధికారిగా గోపాల్ రెడ్డి గారు నియమించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఎన్నికలు జరగడం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి ఒంటి గంట వరకు ఎన్నికలు జరిగింది. ఆ తర్వాత కౌంటింగ్ జరిగింది, రిజల్ట్ వచ్చినాయి. అందులో మా డోన్ బార్ నుంచి నన్ను ప్రెసిడెంట్గా అత్యధిక మెజార్టీలో గెలిపించినటువంటి మా డోన్ బార్ న్యాయవాదులకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. మాకు డోన్ బార్ నందు ప్రెసిడెంట్ పో పోస్టుకి ముగ్గురు నామినేషన్లు జరగడం జరిగింది. ఒకటి రంగారెడ్డి, రెండు సుబ్రహ్మణ్యము, భాస్కర్ నాయుడు అనేటువంటి నేను. మొత్తం రెండు వందల పంతొమ్మిది ఓట్లకు గాను రెండు వందల ఎనిమిది ఓట్లు పోలు కావడం జరిగింది. అందులో నూట యాభై తొమ్మిది ఓట్లు నాకు మెజార్టీ రావడం జరిగింది. ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చినటువంటి మా డోన్ న్యాయవాదులకు అందరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఇప్పుడు మా డో బార్లో బెంచ్కి బార్కు జరిగేటువంటి ఏవైనా చిన్న చిన్న తగాదాలు, సమస్యలు ఏమన్నా ఉంటే వాటినన్నింటినీ సమన్వయం చేసి బార్ అందులో కూడా అంతా కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ముందుకు నడిపించుకోగలుగుతామని ఈ అందరికీ తెలియపరచుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శీలం భాస్కర్ నాయుడు అడ్వకేట్, డోన్ బార్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. Thank you, thank you very much. అందరికీ నమస్కారం. ఈరోజు డోన్ బార్ నందు సార్వత్రిక.